నేను డిగ్రీలోనే కాదండి, ఫస్ట్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా ఫస్ట్ లీడర్ అనమాట. అంటే స్కూల్కి ఫస్ట్ అనమాట. ఇంకా స్కూల్కి ఫస్ట్ ఉండడం వల్ల అన్నిట్లోనూ నన్నే ముందు పిలిచేవారనమాట. అలా ఒకరోజు అయితే కోడిగుడ్లు విడిపించడానికి కూడా, అంటే వంటగదిలో కోడిగుడ్లు విడిపించడానికి కూడా నన్నే పిలిచారండి. ఇంకా నాతో పాటు మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళామన్నమాట. ఇంకా అందరూ కూడా ఏదో పర్లేదు అన్నట్టయితే విడిపిస్తున్నారండి. నాకైతే అసలు కోడిగుడ్లు విడిపించడమే రాదు. అప్పుడు ఫిఫ్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాస్ అంటే టెన్ ఇయర్స్ అండి. ఇంకా అప్పటికి నాకు కోడిగుడ్లు విడిపించడం ఎలాగో కూడా తెలియదు అనమాట. కానీ ఇప్పుడు చూస్తున్నారు కదా, హితి అయితే నిజంగా ఎంత క్లీన్ అండ్ నీట్గా విడిపిస్తుందో. కోడిగుడ్డు ఎప్పుడు బాయిల్ చేసినా సరే ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయి విడిపించుకొని మాకు కూడా ఇస్తుంది, ఆ అమ్మాయి కూడా తింటదనమాట. అందుకే అంటారేమో ఈ జనరేషన్ పిల్లలు పిల్లలు కాదండి, పిడుగులు. ఏదైనా చూసారంటే ఇట్టే పట్టేస్తారు. సేమ్ హితమ్మ అలానేనండి. ఆ అమ్మాయికి నేర్పించక్కర్లేదు, ఆ అమ్మాయి ఏదైనా చూసి ఇష్టంగా చూస్తుందంటే అది ఖచ్చితంగా నేర్చేసుకుంటుంది. సేమ్ దీనిలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి.